ఆయన మన మీ డైరెక్షన్ నడుస్తున్నాం మేము, గంగిరెడ్డి గారు మీ డైరెక్షన్ నడుస్తున్నాం.
ఏం లేదు బాబు, సన్మానం అంటే నేను రాకపోలేదు.
అలా కాదు,
రాజమండ్రి సర్వేపల్లి రాధాకృష్ణ మీరు
అంతే.
మీ గురువు పెట్టాడు, అంత గొప్పవాడు కాదండి బాబు.
బాగా పెట్టారు, బాగా పెట్టారు. భలేవరే, గొప్పవాళ్ళు ఎలా అవుతారు?
కిరీటం పెడితే అవుతుంది.
మీ గురువు
బలరాం పెట్టేసాడు.
ఒకసారి అది ఇచ్చేయండి సార్, అలాగా పట్టుకోండి, అది అలా పట్టుకోండి.
ఇచ్చేయండి రెడ్డి గారు, అలా ఇచ్చేయండి. గురుగారు ఒకసారి ఎలా చూడండి.
గురువుగారికి పాదాలు వందనాలు.
ఇక్కడ చాలా మంది గురువు, అందరికీ గురువే.
అందరికీ గురువు.
పట్టుకోండి అప్పారా.
రామారావు గారు ఆయనకి అలా వస్తారా?
మడత తిప్పట్లేదు, ఇక మడత తిప్పట్లేదు, కట్టుకోవడం కష్టం అండి. పట్టుకోండి అప్ప రావాలా?
నాయుడు గారు మీరు అడ్రస్ రావాలి.
మడత తిప్పట్లేదు, కట్టుకోవడం చేస్తారు.
అది ఇచ్చేయండి సార్, మీరు మీరు ఇవ్వండి, అలా ఉంచేయండి.
ఏమండి ఏమండి
అదండి, ఇవ్వండి.
ఇలా చూడండి,
భలే తెచ్చారండి ఇది. పర్యావరణం, ప్లాస్టిక్తో పర్యావరణం.
చూడండి సార్, ఇలా ఉండండి అక్కడ.
అది బాగుంది.
సార్ అందరూ నిల్చోండి ఒకసారి. ఇలా.
రంగనారు, మీరు అంటే వస్తే బాగుంటుందేమో.
ఆహుతులైన పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నిజానికి వాళ్ళ విశ్వేశ్వరరెడ్డి గారు విషయం చెప్పలేదు నాకు. సన్మానం అంటే నేను రానని చెప్పి ఉండేవాడిని, ఎందుకంటే అంత గొప్పవాడిని అయితే కాదు. అయితే ఆయన ఏదైనా మీటింగ్ అంటే మాత్రం ఖచ్చితంగా వస్తాను నేను. అంచేత ఆయన మీటింగ్ చెప్పారు, మూడుసార్లు ఫోన్ చేశారు తప్ప విషయం చెప్పలేదు. ఎనీహౌ మరి బలరామ నాయుడు గారు కూడా మొన్ననే మా ముందుకు వచ్చి ఇంకా హిందీ ప్రచారం ఇంకా తీవ్రం చేయాలని చెప్పారు. ఆ దృష్టిలోనే ఉన్నాను. హిందీ ప్రచారం కొంచెం శేషగిరిరావు గారు మరణించిన తర్వాత కొంచెం దెబ్బతింది, నాకు సపోర్ట్ లేక తప్పనిసరిగా మళ్ళీ హిందీ ప్రచారాన్ని కొంచెం తీవ్రతరం చేస్తాను. చనిపోయే వరకు ఏదో రకంగా పాఠాలు చెప్పాలనేది నా లక్ష్యం. మా చిన్నప్పుడు మా తండ్రి గారి సమయంలో కానీ మా చిన్నప్పుడు కానీ అంటూ ఉండేవారు, బ్రతకలేక బడిపంతులు అని. ఏదో సినిమాలో బుద్ధిమంతుడు సినిమాలో అనుకుంటా ఓ పాట కూడా ఉంది, బతకలేక బడిపంతులు పని నువ్వు చేశావు, మరి ఆరు నెలల దాకా జీతాలు ఉండవు, నువ్వు చచ్చావో బతికావో అడిగేవాడు ఉండడు అని అంత దారుణంగా ఉండేవి. ఆ తర్వాత వీళ్ళు బాగా తెలివితేటలు నేర్చుకుని వ్యాపారాలు చేయటమో రాజకీయాలు చేయటమో చేసి బతక నేర్చిన బడి పంతులు అయిపోయారు. కానీ మా నాన్నగారు మా అన్నదమ్ములకి మాకు చెప్పిన పాఠం ఒకటే, బ్రతకనే బతకలేక బడిపంతులు కాదు, బ్రతక నేర్చిన బడిపంతులు కాదు, బతుకునిచ్చేవాడు బడిపంతులు అని చెప్పి. అదే సిద్ధాంతాన్ని నమ్మాం. ఇంతవరకు కూడా మేము మనం పిల్లల్ని తయారు చేయాలి, వాళ్ళకి మంచి బ్రతుకును మనం ఇవ్వాలి, మంచి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతోనే ఇంచుమించుగా మా అన్నదారులను ఒక మా మూడో తమ్ముడు తప్ప మిగతా అందరం కూడా టీచింగ్ ప్రొఫెషన్లోనే, మా మరదలతో సహా అందరం కూడా మా నాన్నగారు టీచింగ్ ప్రొఫెషన్లోనే తీర్చిదిద్దారు. మేమందరం కూడా మంచి పేరు ప్రతిష్టలు టీచింగ్ ప్రొఫెషన్లోనే తెచ్చుకున్నాం. మరి ఇవాళ రాజమండ్రి విశిష్టత ఏమిటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు మనం జరుపుకున్నాం. ఆ మహనీయుడు ఈ రాజమండ్రిలో రెండు సంవత్సరాల పాటు ఆర్ట్స్ కాలేజీలో ప్రొఫెసర్గా చేశారు. అప్పట్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, అలాగే బీఈడీ ట్రైనింగ్ కాలేజీలో ఉండేది ఆ కాలేజీ. మరి ఆయన ఇన్నీస్పేటలో ఉండేవారు. ఆయన అద్దెకున్న ఇల్లు ఇప్పుడు కూడా ఉందని చెబుతూ ఉంటారు. మరి అటువంటి మహనీయుడు మన రాజమండ్రిలో సంచరించాడు. ఆయన పుట్టినరోజు మనం చెప్పుకోవాలి. తర్వాత ఏ ఏ వ్యక్తి జీవితంలో అయినా ముగ్గురు వ్యక్తులు దైవంతో సమానం అని చెప్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ లేదా గురుదేవోభవ. మరి తల్లి జన్మనిస్తుంది నవమాసాలు, కానీ తండ్రి పెంచి పోషిస్తాడు. మరి గురువు అయితే ఇందాకే చెప్పుకున్నాం, వాడు శిక్షాబుద్ధులు నేర్పించి వాడిని ఉత్తమ పౌరులుగా, మంచి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులుగా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుతాడు. అంచేత మనకు ఆ స్థానం ఉంది. పైగా మన దగ్గర చదువుకున్నట్టయితే వాడు కలెక్టర్ అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా వాడిని ఎరా అనేటటువంటి హక్కు ఒక్క టీచర్కే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. మనం ఎవరినైనా ఎరా అనొచ్చు. మన దగ్గర చదువుకున్నవాడు ఎంత పెద్ద ప్రవృత్తిలో ఉన్నా అటువంటి గౌరవనీయమైన వృత్తిలో మేము ఉన్నందుకు చాలా ఆనందపడుతున్నాం. మా నాన్నగారు మమ్మల్ని తీర్చిదిద్దినందుకు మా తల్లిదండ్రులకు కూడా పాదాభివందనం చేస్తున్నాను. అలాగే మరి చిన్నప్పుడు మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి గురువులు కూడా అంకిత భావంతోనే మాకు చదువు చెప్పారు. మేము కూడా అదే అంకిత భావంతోనే ఇప్పుడు పరిస్థితులు మారినా, విద్యార్థులు సరిగ్గా పట్టించుకోకపోయినా మా పందా మాత్రం మేము మార్చుకోలేదు. ఇప్పటికీ నేను వ్యవహరిస్తున్నటువంటి విద్యా సంస్థలో నా పందానే కొనసాగిస్తున్నాను. వాడు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా నా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. ఈ సందర్భంగా మరి అందరికీ కూడా మరోసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.